Hi everyone, welcome back to my channel N B dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ ఇంకొక మంచి కర్రీ రెసిపీతో అయితే మీ ముందు వచ్చేసాను అనమాట. అదే గుత్తి వంకాయ కూర. అసలు గుత్తి వంకాయ కూర నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? వెజిటేబుల్స్లోనే అన్నిటికంటే రారాజు వంకాయ అంటారు కదా, అలాంటి మంచి గుత్తి వంకాయ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసాలో చూసేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. ఇప్పుడైతే ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా పల్లీలు, అలాగే నువ్వులు అంటే తెల్ల నువ్వులు, ఇవి రెండు బాగా వేయించుకొని పెట్టేసుకోవాలన్నమాట. మీ దగ్గర గసగసాలు ఉంటే అవి కూడా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా అల్లం. అల్లం అనేది ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే తరిగి పెట్టుకున్న one onion and one tomato వేసుకోండి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసుకోండి, కొద్దిగా జీలకర్ర వేసుకోండి, అలాగే దాల్చిన చెక్క, లవంగం, కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకుంటే జీలకర్ర ఖచ్చితంగా వేసుకోండి, రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే పసుపు, కారపొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. ఇక్కడ కారం కొద్దిగా లైట్గా వేసుకొని ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే వాష్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా వాటర్ వేసేసి వీటిని అంతా బాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే చాలా స్మూత్గా అయినా మిక్సీ పట్టేసుకోవచ్చు. నాకు కొద్దిగా కోర్స్గా ఉంటే ఇష్టపడతాను, సో అందుకే నేను ఇక్కడ కొద్దిగా కోర్స్గా అయితే నేను బ్లెండ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను పావు కేజీ వంకాయలను అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఇక్కడ ఎక్స్ట్రా తొటాలు ఉంటాయి కదా, వాటిని అయితే నీట్గా కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా అన్నీ వన్ బై వన్ నీట్గా కట్ చేసి పెట్టేసుకుంటే మనకి చూడ్డానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. బాగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకోండి. అదే బౌల్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం వంకాయల్ని ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటాం కదా, దాంట్లో ఉప్పు వేసిన వాటర్లో వేస్తే వంకాయలు అనేది నల్లపడవు. లేదంటే వంకాయలు చాలా త్వరగా బ్లాక్ అయిపోతాయి లోపల. సో అలా కాకుండా ఉండాలంటే వాటర్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ నీటిలో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేస్తే బ్లాక్ కాకుండా ఉంటాయన్నమాట. ఇదొక టిప్. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, దాన్ని అయితే ఇక్కడ వంకాయలో మనం స్టఫ్ చేసేసుకోండి బాగా. ఇక్కడ నేను వంకాయ మీద ఫోర్ ఘాట్లు పెట్టి అయితే కట్ చేసుకుంటాను అనమాట. యాక్చువల్గా గుత్తి వంకాయకైతే ఇలాగే కట్ చేసుకుంటాం కదా, సో అలాగా కట్ చేసుకున్న వంకాయలు అన్నిట్లో మసాలా బాగా స్టఫ్ చేసేసుకుంటున్నాను.
మసాలా మిక్సీ వేసేటప్పుడు నేను కొద్దిగా ఆయిల్ అయితే యూజ్ చేశాను కదా, అది ఎందుకంటే ఇలా మనం వంకాయలో మసాలానంతా స్టఫ్ చేస్తాం కదా, కుక్ అయ్యేటప్పుడు మసాలాలో ఆయిల్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి వంకాయ లోపల కూడా బాగా కుక్ అవుతుంది. మసాలా పచ్చివాసన లేకుండా బాగా కుక్ అవుతుందన్నమాట. సో అందుకనేసే మనం మసాలాని మిక్సీ పట్టే ముందు ఒక వన్ టీ స్పూన్ అలాగా ఆయిల్ని అయితే వేసి మిక్సీ చేసి పెట్టుకుంటే మనకి లోపల ఉన్న మసాలా కూడా బాగా కుక్ అయిపోతుంది. సో అలాగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు మొత్తం ఇలాగా మసాలా మొత్తం స్టఫ్ చేసేసుకున్నాక ఇప్పుడైతే మనం తిరువాత పెట్టుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ తీసుకోండి. మీరు కావాలంటే కడాయిలో కూడా చేసుకోవచ్చు అనమాట. కుక్కర్లో ఏంటంటే కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది. సో అందుకే నేను ఇక్కడ కుక్కర్ అయితే ప్రిఫర్ చేశాను. కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా పోపు దినుసులు వేసుకోండి. అవే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, వన్ ఆనియన్ వేసేసుకోండి. కొద్దిగా ఫ్రై అయ్యాక ముందుగానే స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా గుత్తి వంకాయ, దాన్ని అయితే ఇలా వన్ బై వన్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలాగా తిరువాతలో వంకాయ వేస్తున్నప్పుడు ఒక మంచి అరోమా వస్తుంది. నాకైతే ఆ అరోమా చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఆ స్మెల్ ఇష్టం అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓన్లీ ఈ రెసిపీకే అలాంటి స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్కే నాకు అర్థం కడుపు అయితే నిండిపోతుంది ఈ రెసిపీ చేసేటప్పుడు. అలాగా కుక్కర్లో వంకాయలన్నీ వేసేస్తాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనము జస్ట్ అలా కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ అయితే ముందుగానే మనం మసాలా అంతా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, హాఫ్ మసాలా అయితే వంకాయలో స్టఫ్ చేసి పెట్టేసుకుంటాం. ఇంకా కొద్దిగా మసాలా అయితే మిగిలి ఉంటుంది కదా, ఆ మసాలాని ఇక్కడైతే యాడ్ చేసేసేయండి. మసాలా కూడా ఫస్ట్లోనే వాటర్ వేయకుండా ఇలాగా డైరెక్ట్ మసాలానే కొంతసేపు ఒక టూ మినిట్స్ అలాగా ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసేసుకోండి, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు. ఇది పచ్చివాసన వెళ్ళిన తర్వాత మనం అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని వేసేసుకోవడమే. కుక్కర్లో ఇలా కావాల్సినంత వాటర్ వేసుకొని విజిల్ అయితే పెట్టేసి, నేను ఇక్కడైతే ఫోర్ విజిల్స్ పెట్టేసుకున్నాను. సో కుక్ అయిన తర్వాత చూస్తే ఇలా ఉంటుందన్నమాట. కర్రీ దించే ముందు కర్రీ దించే ముందు సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చూసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. మనకి వంకాయ బాగా కుక్ అయిందా లేదా అనేసి ఎలా తెలుసుకోవాలంటే, వంకాయ మీద తొడిమ ఉంటుంది కదా, దాన్ని మనం ఇలా ప్రెస్ చేస్తే బాగా ప్రెస్ అయిపోవాలన్నమాట. సో దాన్ని అక్కడే తెలుస్తుంది మనకి వంకాయ పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అనేసి. సో ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నోట్లో అలా వేస్తే అలా కరిగిపోతుంది, అంత మంచి కర్రీ అనమాట. ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching and also subscribe చేసుకోండి. బాయ్.